ఓం శ్రీ సాయిరామ్. 1966 ఆగస్టు నెల సనాతన సారథిలో రామారావు గారు రచించినటువంటి పద్యమాలిక చంద్రునికొక నూలిపోగు. సాయిరామ్. మీ సహవాస ప్రమేయ ప్రసూన సమీరణ ప్రసరణ మాయలు మాకు. మీ సహవాస ప్రమేయ ప్రసూన సమీరణ ప్రసరణ మేలు మాకు. మీ స్నేహ మధురస సమ్మేళన ఫలము, మీ స్నేహ మధుర సమ్మేళన ఫలము శ్రీవన జీవన సుధారస నిధి మరము మాకు. మీ స్నేహ మధుర సమ్మేళన ఫలము జీవన సుధారస నిధి వరము మాకు. మీ పాదసేవ, మీ పాదసేవ రమేశు ఉమానాదు పద భజన మించు ఫలము మాకు. మీ పాదసేవ రమేశు ఉమానాదు పద భజనకు మించు ఫలము మాకు. మీ ప్రేమ నయన నిమిషే మాత్రపు చూపు, మీ నయన మీ నయన మీ నయన నిమేష మాత్రపు చూపు జీవనౌషధము మా సంజీవి మాకు. మీ మహత్తర శక్తియు, మీ మహత్తర శక్తియు మేటి కీర్తి చదువ విన్నాము, చదువ విన్నాము శ్రీ సత్యసాయి బాబా. అందుకొనరండి, అందుకొనరండి నేడు మా వందనములు. చంద్రునికి నూలు పోవగు చందనమునన్. రామారావు. సాయిరామ్. సమస్తలోకాః సుఖినో భవంతు, సమస్తలోకాః సుఖినో భవంతు, సమస్తలోకాః సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. జై బోలో భగవాన్ శ్రీ సత్యసాయి బాబాజీ కీ జై. జై సాయిరామ్, జై జై సాయిరామ్. ఆత్మీయులకు మనవి, ఈ ఛానల్తో పాటుగా లెరన్ భగవద్గీత, లైవ్ గీత అనేటువంటి భగవద్గీతకు సంబంధించినటువంటి ఛానల్ను స్వామి నా చేత చేస్తున్నారని మీకు తెలియజేపరుస్తున్నాను. దీనికి సంబంధించినటువంటి లింకు డిస్క్రిప్షన్లో చూడవచ్చు. సాయిరామ్.